ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ ఉన్నాయి కదా, మరి ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తాం అనుకుంటున్నారు మీరు?
టీడీపీ జనసేన.
ఎందుకు టీడీపీ జనసేన?
అక్కడ ఇప్పుడున్న పరిస్థితులు బట్టి అన్న, జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో చేసిన అరాచకానికి.
అంటే ఏ విధమైన అరాచకాలు చేశారు అనుకోవచ్చు ఆంధ్రప్రదేశ్లో?
అది రౌడీయిజంగా కానీ, డెవలప్మెంట్ కానీ, ఆ రాజధాని విషయంలో కానీ, ఈ మామూలుగా దళితుల మీద దాడులు కానీ, వీటన్నిటిని పోల్చుకుంటే.
అంటే అదే దళితులు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే నాకు ఓటే అని నేను అడుగుతున్నారు కదా, మరి మంచి జరిగింది అనుకోవచ్చా?
అదే మాట డాక్టర్ సుధాకర్ ఫ్యామిలీని కానీ, అచ్చెన్న ఫ్యామిలీని కానీ అడగాలన్నా. వాళ్ళు కూడా ఓటేస్తే ఇక జగనే వస్తారు.
ఓకే. సో ఈ జగన్ గారు ఈసారి నేను ఇచ్చిన సంక్షేమ పథకాలు ప్రజలు చాలా గట్టిగా వెళ్ళాయి, సో ప్రజలు నన్ను విశ్వసిస్తున్నారు, 175 175 గెలుస్తామంటున్నారు కదా.
అది కలవరన్న, కలవరు కలవరు.
మరి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు 175?
నేను ఒక 60 to 70 seats వస్తాయి అనుకుంటున్నాను.
అంటే అధికారం పోగొట్టుకుంది.
అది వారు అధికారం ఖచ్చితంగా కోల్పోతుంది అన్న.
ఇప్పుడు షర్మిల గారు సొంత అన్నపై విమర్శలు చేయడం మీ అభిప్రాయం ఏంటి?
ఇక అది ఫ్యామిలీ గొడవ అన్న, ఫ్యామిలీ గొడవని తీసుకొచ్చి వాళ్ళు బజార్లో పెట్టుకున్నారు.
మరి ఈ జగన్ పరిపాలనలో ఉద్యోగ అవకాశాలు కానీ డెవలప్మెంట్ కానీ ఎలా అనిపించింది ఈ 5 years?
లేవన్న అసలు ఉద్యోగాలు ఏమి నాకు తెలిసి అయితే అవి గ్రామ సచివాలయం వాలంటీర్లు అవి తప్ప ఇంకేం ఉద్యోగాలు పెద్ద పెద్దగా అవి లైఫ్లో సెటిల్ అయ్యే ఉద్యోగాలు అయితే ఏం లేవన్న.
అంటే ఇచ్చారు కదా, ఇప్పుడు ఇస్తున్నాం 2 లక్షల పైగా ఉద్యోగాలు ఇచ్చామని చెప్తున్నారు మరి.
ఏం ఉద్యోగాలు అన్న అవి? ఏం ఉద్యోగాలు అన్న?
అంటే ఇప్పుడు ఏమో మరి నాకు తెలియదు, మరి ఉద్యోగాలు ఇచ్చామని చెప్తున్నారు కదా,
ఏ వాళ్ళు ఉద్యోగాలు ఇలా పాడలేదన్న, వాలంటీర్ జాబులు ఇచ్చారు నెలకు 5,000ను, అది సచివాలయ సెక్రటరీ సంథింగ్ ఏదో అది ఉన్నది, అవి కూడా పెద్ద మంచి ఏం కాదన్న.
అదేనా?
ఈ వైన్ షాప్లో డిగ్రీ పోరగాళ్ళను పెట్టారు, ఇక అదేనన్న జాబ్స్ అంటే అవే పెద్ద పెద్ద జాబ్స్.
ఓకే. సో ఇప్పుడు సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తామని చెప్పారు. సో అదేవిధంగా పోలవరం ప్రాజెక్ట్ ఈ రెండు కంప్లీట్ అయిన తర్వాత మీ దగ్గర ఇంటి దగ్గరకు వచ్చి ఎలక్షన్లో ఓటు అడుగుతా అని చెప్పారు కదా, సో నిజంగానే ఇవి రెండు కంప్లీట్ అయింది అనుకోవచ్చా?
ఆంధ్రప్రదేశ్ది మద్యం పాలసీలో అత్యంత ఫెయిల్యూర్ పాలసీ అన్నది. వాళ్ళే డబ్బులు పెంచేసి తగ్గిస్తామని చెప్పి కొన్ని సంవత్సరాలు 2 సంవత్సరాలు ఏమో మందు రేట్లు హై పెంచి మళ్ళీ తర్వాత తగ్గించేస్తే అది ఎట్లా అన్నది. మద్యపాన నిషేధం చేస్తా అంటే మొత్తానికి చేసేయాలి. ఆయన ఎక్కడ ఓన్లీ పెద్ద పెద్ద 5 స్టార్ హోటల్లో తప్ప ఈ మద్యం ఎక్కడ దొరకనట్టు చేస్తా అన్నాడు. ఇక అది చాలన్న మహిళలు ఆయనకి వ్యతిరేకంగా ఓటైనకి.
ఓకే. సో ఇప్పుడు టీడీపీ జనసేన పొత్తుతో వస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
మంచిదేనన్నా, ఆ రాష్ట్రానికి మంచిది.
సో గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూశారు, ఈసారి జగన్ గారి పరిపాలన చూశారు. ఎవరి హామీలను ఎవరు కరెక్ట్గా నెరవేర్చారు అనుకుంటున్నారు? సో వాళ్ళిద్దరి మధ్య తేడా ఏంటి?
తేడా అంటే అన్న, హామీలు నెరవేర్చడం అంటే ఇవి చిన్న చిన్న సంక్షేమ పథకాలు ఉన్నాయి, అవి జగన్ చేశాడు, చేయడని అనలేదు. కాకపోతే చంద్రబాబు నాయుడు అనేది రెండు సంక్షేమము ప్లస్ డెవలప్మెంట్ రెండు కలిపి వెళ్ళాలి. ఇట్లా నేను సంక్షేమం చేసిన అని చెప్పి అందరినీ తిట్టుకుంటా కొట్టుకుంటా పోతే అది ఎట్లా కరెక్ట్ అన్న? వాళ్ళు మాట్లాడే మాటలు కానీ, రాజకీయాల్లో ఉన్నప్పుడు కొన్ని విలువలు ఉండాలి, ఆ విలువలన్నీ పాతరేసినప్పుడు ప్రజలకు కూడా అసహ్యం కలిగిద్ది.
సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే ఈసారి నాకు నమ్మండి, ఒకసారి నమ్మండి, లాస్ట్ ఛాన్స్ అంటున్నారు. అదేవిధంగా 2047 విజన్తో వస్తున్నారు. సో నిజంగానే హైదరాబాద్ మాదిరిగా డెవలప్మెంట్ చేస్తారనుకుంటున్నారు ఆంధ్ర అంటే రాజధాని?
హోప్ ఫర్ బెటర్ ఫ్యూచర్ అన్న. ఆయన చేయగలడు అన్న నమ్మకం అయితే ఉన్నది కదా.
ఒక్క మాటలో ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ సీఎం ఎవరు అంటున్నారు?
చంద్రబాబు నాయుడు.
సో ఏపీలో ఎలక్షన్స్ ఉన్నాయి కదా, మరి ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
అవునండి. జనసేన.
జనసేన, టీడీపీ.
జనసేన.
ఓకే, ఎందుకు అనుకుంటున్నారు జనసేన టీడీపీని?
ఈరోజు జనసేనకి అవకాశం ఇవ్వాలండి. ఆడే చూసాం, జగన్ చూసాం కదా, చంద్రబాబు కూడా చూసాం, చంద్రబాబు జగన్ చూసాం కదా.
అంటే ఇప్పుడు జనసేన టీడీపీ పొత్తుతో వస్తున్నాయి కదా, మీకు ఎలా అనిపిస్తుంది మరి?
తప్పులేదండి, ఇప్పుడు కొత్త ఉంటామో కరెక్ట్ అనిపిస్తుంది ఇప్పుడైతే ఈ ప్రకారం. ఎందుకంటే వాళ్ళు ఏదైనా చేయొచ్చు అటు పక్క ఉన్న పార్టీ కాబట్టి రెండు కలిసి వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నాం. ఏదైనా ఆంధ్రప్రదేశ్ బాగుపడడం కోసం కాబట్టి ఇద్దరు కలిసారు కాబట్టి మంచిది అనిపిస్తుంది.
మరి ఉద్యోగ అవకాశాలు కానీ ఎలా ఉంటాయి అనుకుంటున్నారు మరి?
జనసేన టీడీపీ వస్తూనే వస్తాయని అవి రావాలంటే ఖచ్చితంగా ఉద్యోగాలు రావాలంటే ఖచ్చితంగా జనసేన టీడీపీ రెండు ఏదో పార్టీ రావాలి, కాకపోతే కష్టం.
ఇప్పుడు వైసీపీని ఎందుకు వద్దనుకుంటున్నారు మీరు?
అసలు ఏం లేదు కదా మీరు చేసింది. ఇప్పుడు చూసాం కదా, 5 సంవత్సరాలు మేము చూసామండి ఆంధ్రప్రదేశ్ మొత్తం అందరూ చూసాం, 5 ఏముంది ఏం జరిగింది అనేది. ప్రస్తుతానికి ఏమీ లేదు కాబట్టి ఈసారి జనసేన టీడీపీ ఏదో పార్టీ రావాలనుకుంటున్నాం.
మరి ఉద్యోగ అవకాశాలు కానీ ఎలా ఉన్నాయనుకోవచ్చు ఈ జగన్ పరిపాలనలో ఈ 5 ఇయర్స్?
లేవని లేవు లేవు కాబట్టి జనసేన రావాలనుకుంటున్నాం. లేవు అసలు టీడీపీ మొన్న దీంట్లో అసలు జగన్ పార్టీ అసలు ఏమీ లేదు, లేదు కాబట్టి జనసేన రావాలి.
ఇప్పుడు కొడాలి నాని కావచ్చు, రోజా కావచ్చు, పవన్ కళ్యాణ్ తిడుతుంటారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
ఇంకా తప్పగానే అదే రాజకీయాలకు వచ్చిన తర్వాత ఇంకా అలాంటి మాటలు మాట్లాడతారు. నిజమేంటే అందరూ తెలుసు కదా.
అంటే మూడు పెళ్లిళ్ళ గురించి మాట్లాడడం అవసరం అంటారా?
వాళ్ళు ఇంకేం దొరకదు కదా. నేను పవన్ కళ్యాణ్ మాట్లాడితే ఇంకేం మాట్లాడతారు, అదే తీయాలి, ఇంకా ఆ టాపిక్ తీసి మాట్లాడతారు అంతే. దాని గురించి మనం ఇంకా పట్టించుకోకూడదు, పట్టించుకుని ముందుకు వెళ్ళిపోతే ఇంకేమవుతుంది.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వారాహి యాత్ర అయితే, లోకేష్ గారు యువగళం యాత్ర ప్రజల్లో ఎలా వెళ్ళింది అనుకోవచ్చు?
బాగుందండి పవన్ కళ్యాణ్ వారాహి యాత్ర అనేది బాగుంది. ప్రస్తుతానికి ఇప్పుడు భీమవరంలో ఉన్నట్టున్నారు, ప్రస్తుతానికి బాగుందండి.
ఓకే బ్రో, ఇప్పుడు జగన్ గారు ఏమో 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చామని చెప్తున్నారు కదా, సో నిజంగానే ఇచ్చారనుకోవచ్చా?
ఏమో తెలియదు, నాకు తెలిసి ఏమో వచ్చి ఉండదు, అవి ఇన్ని ఉండరని ఖచ్చితంగా ఇవ్వరు.
పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తాము, అదేవిధంగా సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తామని చెప్పారు కదా, మీ ఏ మేర కంప్లీట్ అయింది అనుకోవచ్చు రెండు?
అది అసలు అవే అవ్వలేదు, అసలు పొలం ప్రాజెక్ట్ మొదలు పెట్టలేదండి, అసలు అవ్వలేదు. పొలం ఎక్కడైతే స్టార్ట్ అయిందో అక్కడే ఉంది. టీడీపీ పార్టీ ఉన్నప్పుడు సగం అయింది, ఇంక వైసీపీ పార్టీ అయితే అసలు మొత్తం అసలు ఏం అవ్వలేదు, అది ఎలా ఉంది అలాగే ఉంది.
ఓకే, ఓవరాల్గా ఒక్క మాటలో ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారు?
నాకు తెలిసి చంద్రబాబు గారిని పవన్ కళ్యాణ్ గారి ఇద్దరు ఎవరో రావచ్చు అనుకుంటున్నాను.